ఇలా రైతు బంధు ఇచ్చి రైతుల ఆత్మ గౌరవాన్ని కాపాడింది. రైతులు వర్షాకాలం మొదలైందంటే అప్పుల కోసం అటు ఇటు తిరిగేది, ఎవరిని తిరగకుండా ఎకరానికి సంవత్సరానికి 10,000 రూపాయలు ఇచ్చి రైతు ఆత్మ గౌరవాన్ని కాపాడాడు కేసీఆర్. రైతు బీమా, మీకు అన్ని పథకాలు తెలుసు. రైతు బీమా ఏ కారణంతో చచ్చిపోయినా కూడా రైతుకి 5 లక్షల రూపాయలు ఇచ్చి రైతుల ఆత్మ గౌరవాన్ని కాపాడాడు కేసీఆర్. ముసలి వాళ్ళు వయసు రీత్యా అనారోగ్యానికి గురైతే ప్రతి నెల 2,000 రూపాయలు ఇచ్చి వాళ్ళ ఆత్మగౌరవాన్ని కాపాడాడు. మహిళలకి వాళ్ళ ఆత్మగౌరవం కాపాడాడు. ఇవన్నీ తెలిసి మేము మాట్లాడేసరికి మళ్ళీ ఆత్మగౌరవం గురించి మాట్లాడతలేడు ఈటల రాజేందర్. ఎన్నికలు ఎందుకు తీసుకొచ్చిండు అంటే స్పష్టత లేదు, చెప్పలేకపోతాడు. చెప్పగలుగుతాడా? నాకు ముఖ్యమంత్రి కావాలని ఇష్టం ఉన్నది కాబట్టి నేను ఎన్నిక కేసీఆర్తో పంచాయతీ పెట్టుకున్నా అని నువ్వే చెప్పుకున్నావు. టీవీల ముందే చెప్పిండు నాకు 5 సంవత్సరాల కేసీఆర్ అంటే పడతలేదని. మేము చెప్పలేదు. తర్వాత ఇవాళ వాట్సాప్లో మెసేజ్ పెడతాను, చాలా ఇంపార్టెంట్ అండి. టీఆర్ఎస్ పార్టీ ఇన్ని వేల రూపాయలు ఇస్తుంది, ఇంత తాగుతుంది, ఏరులై వార్త చెప్పినావు. బిడ్డ నువ్వే చెప్పినావు కదా నాకు 200 ఎకరాలన్నది, ఒక్క ఎకరం అమ్మితే ఒక్క ఎలక్షన్ కొట్టాడతారు. నువ్వు చెప్పినావు, మేము చెప్పలేదు. నువ్వే గర్వంగా చెప్పుకున్నావు నాకు 200 ఎకరాలన్నది అంటే ఆ రోజు టీఆర్ఎస్ కార్యకర్తలు బెదిరించడానికి చెప్పినావు, బిడ్డ నువ్వు వేయడం పోతే జాగ్రత్త బిడ్డ, వీళ్ళందరినీ ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ 200 ఎకరాలది నాకు బిడ్డ, ఒక్క ఎకరంతో ఒక ఎన్నికలను నువ్వే చెప్పినావు, నేను పైసలు ఖర్చు పెట్టి వెళ్తాను. నేను చెప్పలేదు, నువ్వే చెప్పుకున్నావు నేను పైసలు పెట్టి గెలుస్తా బిడ్డ అని చెప్పి నువ్వే చెప్పినావు. నువ్వు ప్రజలంటే నీకు ఓట్లను కొనుక్కోవాలనే ఇది చాలా ఈజీ అనేటువంటి టాక్ నువ్వు చేసినావు, మేము చేయలేదు. నువ్వే చెప్పుకున్నావు నాకు 200 ఎకరాల ఒక్క ఎకరంతో ఒక ఎన్నిక కొట్టాడుతుంది. ఎందుకంటే అవంతా కూడా హైదరాబాద్లో ఉన్నాయి భూములు కదా. ఇక్కడ ఎకరం అయితే 20 లక్షలు వస్తుంది, ఆడ 20 కోట్లు వస్తుంది. కాబట్టి నువ్వు చెప్పుకున్నావు, మేము చెప్పలేదు. నువ్వే చెప్పుకున్నావు గర్వంగా నాకు ఇన్ని ఇన్ని వందల ఎకరాలని ఒక ఎకరంతో ఒక ఎన్నిక గెలవడం నువ్వు చెప్పుకున్నావు, నేను చెప్పలేదు. నువ్వే టీవీల ముందు చెప్పుకున్నావు, హుజురాబాద్లా, వీణవంకలా, జమ్మికుంటలా.
కాబట్టి ఈ 2-3 రోజుల నుంచి చాలా దుష్ప్రచారం చేస్తున్నాడు. ఏది మన సోషల్ మీడియాలో టీఆర్ఎస్ ఇప్పుడు చెప్తారు, ఆ కోడి కూరను బాటలు మంచుదనం అని ఇప్పుడు పత్రికా విలేకరులు వారు చెప్తారు. అది నువ్వు చేసుకుంటూ మమ్మల్ని నింద మోపడం ఏంటంటే, ఇక హుజురాబాద్ ఎన్నికలు ఎట్లా జరుగుతున్నాయో అందరికీ తెలుసు. కాబట్టి అసలు విషయానికి రాక, కాబట్టి ఈ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ మా కార్యకర్తలు పెద్ద ఎత్తున మేము ప్రచారం చేసుకున్నాం. ఇది అభివృద్ధి కోసం తాపత్రయపడేటువంటి పార్టీ, అభివృద్ధి కోసమే పుట్టిన పార్టీ. తెలంగాణ తెస్తామన్నాం, తెచ్చి చూపించినాం. 24 గంటలు కరెంటు తీసుకొస్తా ఉన్నాం, తీసుకొచ్చి చూపించినాం. ప్రాజెక్టులు కట్టి నీళ్లు తీసుకొస్తా ఉన్నాం, నీళ్లు తీసుకొచ్చి చూపించినాం. 200 రూపాయల నుండి 2000 రూపాయలకు పెన్షన్ ఇస్తా అన్నాం, ఇచ్చి చూపించినాం. చెప్పింది చేసింది టీఆర్ఎస్ పార్టీ. రైతు బంధు పథకం ఇస్తామంటే ఎగ్గొడతాడు, ఒక్కసారి ఇచ్చి పోతాడు అన్నాడు. రైతు బంధు 3 ఏళ్ళకెళ్ళి ఇస్తున్నాం. రైతు బీమా ఇలా 68 లక్షల మంది రైతు కుటుంబాలకి 5 లక్షల బీమా ఇస్తే ఒక సంవత్సరం కడతారు, మళ్ళీ వచ్చే ఏడాది కడతారా అన్నారు. రైతు బీమా చెప్పినాం, చేసి చూపిస్తున్నాం. ఏది చెప్పినామో అది చేసి చూపిస్తున్నాం. హుజురాబాద్ ప్రజలకి కూడా, హుజురాబాద్ శాసనసభ నియోజకవర్గంలో ఉన్నటువంటి కమలాపురము, జమ్మికుంట, ఇల్లంతకుంట, వీణవంక, హుజురాబాదు మున్సిపాలిటీ, జమ్మికుంట మున్సిపాలిటీలో ఉన్నటువంటి ప్రజానీకానికి మేము గత 5 మాసాల నుండి కూడా ఇక్కడ మౌలికమైనటువంటి పనులు, ఆయన ఎమ్మెల్యేగా నిర్లక్ష్యంగా చేయని పనులన్నీ కూడా పెద్ద ఎత్తున కూడా మా నాయకులు కార్యకర్తలు సొంతంగా చేసుకున్నారు. అంటే చేసి చూపించారు, పార్టీ దృష్టికి తీసుకొచ్చి ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చి చేపించుకున్నారు. ఇదే విధంగా అభివృద్ధిని కొనసాగిస్తుంది గులాబీ జెండా. కాబట్టి గెల్లు సీను గారిని అత్యధికమైన మెజార్టీ, గెలుపు ఖాయము, కానీ గెలుపు కూడా అత్యధికమైన మెజార్టీతోని గెలిపించాలని చెప్పి మీ ద్వారా హుజురాబాదు శాసనసభ నియోజకవర్గంలో ఉన్నటువంటి కమలాపురము, జమ్మికుంట, ఇల్లంతకుంట, వీణవంక, హుజురాబాదు మండల ప్రజలకి, హుజురాబాదు జమ్మికుంట మున్సిపాలిటీలో ఉన్నటువంటి ప్రజానీకానికి నా తరఫున మనందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.